ఎందుకని Elon Musk Trump కి వ్యతిరేకంగా కొత్త పార్టీ పెడదాం అనుకుంటున్నారు? అమెరికాలో చాలా పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి, కానీ చాలా మందికి తెలిసింది రెండు పార్టీస్ మాత్రమే. అదే రిపబ్లిక్ పార్టీ అండ్ అలాగే డెమోక్రటిక్ పార్టీ, అంటే గాడిద ఏనుగు. ఎందుకంటే ఆ టూ పార్టీస్ నుంచే ఇప్పటిదాకా ప్రెసిడెంట్ అనే వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ట్రంప్ ప్రెసిడెంట్ గా చేస్తున్న పార్టీయే రిపబ్లిక్ పార్టీ. ఈసారి ఎలక్షన్స్ లో ట్రంప్ గెలవటానికి Elone musk ఎంతో ఫండింగ్ అలాగే సపోర్ట్ అనేది ఇచ్చారు. కానీ ట్రంప్ ఒక బిగ్ బ్యూటిఫుల్ బిల్ అనేది పాస్ చేశారు. ఈ బిల్లులో ఏముందంటే రిచ్ పీపుల్స్ ఎక్కువ ట్యాక్స్ కట్టక్కర్లేదు, మిడిల్ అండ్ అలాగే పూర్ పీపుల్స్ కి మెడికల్ బెనిఫిట్స్ తగ్గుతాయి, బోర్డర్స్ లో సోల్జర్స్ ని పెంచవచ్చు, ఈవీ కార్స్ అండ్ అలాగే గ్యాస్ కార్స్ గవర్నమెంట్ బెనిఫిట్స్ అనేవి తక్కువగా ఇస్తాయి. దీని వల్ల Elon Musk Tesla cars కి చాలా లాస్ వచ్చింది అండ్ అలాగే అమెరికా కూడా చాలా లాస్ లోకి వెళ్ళిపోయిందంట. అందుకనే Elone musk ఈ బిల్ ని అసలు యాక్సెప్ట్ చేయలేదు. కానీ ట్రంప్ బిల్ ని పాస్ చేసేశారు. అందుకనే ఎలోన్ అండ్ అలాగే ట్రంప్ కి చాలా పెద్ద గొడవ వచ్చింది. Elone musk America future ని కాపాడటానికి కొత్త పొలిటికల్ పార్టీ పెట్టారు, అదే the America party. ఇంకా ఈ టాపిక్ వెనకాల చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి. దాని మీద ఫుల్ వీడియో కావాలంటే ఫుల్ వీడియో కావాలి అని కామెంట్ చేయండి.